హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Simhapuri mothers kitchen. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క ఇలాచీ మొక్క అంటండి. అది ఇలాచీ ఫ్లేవర్ అంట. నాకు ఇప్పుడే తెలిసింది అది ఇలాచీ ఫ్లేవర్ అని. మా మదర్ ఈ మొక్కని వన్ ఇయర్ బ్యాక్ నర్సరీ నుంచి అయితే తెచ్చుకున్నారంటండి. ఇప్పుడు పూత అనేది మంచిగా వచ్చింది మొక్కకి. నర్సరీ నుంచి తెచ్చుకున్న ఒక్క మొక్కని చాలా మొక్కలుగా అయితే గ్రో చేసుకున్నారు. చూపిస్తాను చూడండి. మదర్ ప్లాంట్ నుంచి బేబీ ప్లాంట్స్ని ఎలా రెడీ చేసుకోవాలో, ఎలా గ్రో చేసుకోవాలో మన ఛానల్లో అయితే ఒక వీడియో అయితే చేశామండి, చూడండి. అదే విధంగానే ఈ ఇలాచీ మొక్కని ఒక మొక్క నుండి చాలా మొక్కలుగా చేసుకొని మంచిగా గ్రో చేసుకుంటున్నారు. చూశారు కదా, ఫ్లవరింగ్ కూడా మంచిగా వచ్చింది. ఈ చెట్టుని మొదల నుంచి చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా గ్రో అయిందో మీరే చూడండి. ఇలాచీ మొక్క వేరు భాగంలో గడ్డలాగా ఉంటుందంటండి. ఆ గడ్డ నుండి చాలా మొక్కలను అయితే రెడీ చేసుకోవచ్చంట. ఈ మదర్ ప్లాంట్ నుంచి ఇంకా బేబీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ బేబీ ప్లాంట్స్ అన్నమాట. ఈ యాలకల చెట్టుని అయితే చూశారు కదండి. యాలకులు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you. Bye.